ఇంతకుముందు ఏమైనా పరిపాలించడేమో స్వామి.
స్వామి స్వామి
మనం ఎలాగైనా పెట్టారు కదా,
రీలా
పరమేశ్వరుడు వస్తాడు స్వామి.
రీలా స్వామి క్రియేషన్ చేశారా?
రీల్ రీల్
నాకు ఈ మధ్యకాలంలో దసరాలోనే ఒకటి వచ్చింది చూడు అమ్మవారిది.
ఈశ్వరుడు చూపిస్తారు స్వామి, నాకు బాగా తెలుసు. నేను చంపడం ప్లాన్ వేస్తాడు మాత్రమే అని ఉంటుంది.
చంపడానికి ప్లాన్ వస్తాడా?
ఈశ్వరుడు చూపిస్తాడు స్వామి. ఆ పక్కన వెళ్దాం స్వామి. ఈశ్వరుడు ఎవరైనా చంపడు కదా స్వామి, స్వయంగా ఆయన చంపింది ఎవరైనా లేదు. ఈశ్వరుడు పలానా వాడి మీద యుద్ధం చేయడానికి కానీ పలానా వాడు చంపడానికి కానీ మనం చదువుకోం స్వామి.
త్రిపురాసురుని చంపాడు కదా స్వామి.
అదే స్వామి ప్లాన్ వేసేది అంత నేనంట.
ఎలాగెళ్తావు స్వామి?